మంచిగా కలంకారీ స్టైల్లో వచ్చింది మ్యాంగో డిజైన్ అంతా కూడా. మీకు multi colour embroidery three D style peacock design అయితే వస్తుంది. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. మనకి త్రీ ఫోర్త్ లెంగ్త్ వరకు కూడా వస్తుంది అనమాట. టాప్ వచ్చేసరికి మీకు టిష్యూ బేస్ లో వస్తుంది. చిన్న సింపుల్ వర్క్ అయితే వస్తుందండి. జార్జెట్ మీద మీకు జరీ వర్క్ వస్తుంది. ఇదేంటంటే మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఫ్రాక్ మోడల్ అయితే వస్తుందండి. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా మీకు జరీ అండ్ చిన్న చిన్న మనకి థ్రెడ్ బుటాస్ కూడా అయితే వచ్చేస్తాయి. సింపుల్ మనకి థ్రెడ్ మీద స్టోన్ వర్క్ వచ్చేస్తుందండి. మొత్తము పింక్ కలర్ లో డిఫరెంట్ ప్రింట్ వస్తుందండి. దాని మీద అంతా కూడా జరీ వర్క్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా different of mirror and stone work వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర సింపుల్ మల్టీ కలర్ చాలా నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా మీకు రియల్ స్టోన్ అండ్ కర్దానా not work తోటి అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ అండి కంప్లీట్ గా బ్యాక్ సైడ్ అయితే మీకు జరీ ఇట్లా వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ kandahar textiles దగ్గర నుంచి బెస్ట్ అంటే బెస్ట్ కలెక్షన్స్ ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. ఏంటంటే ఇక్కడ మీకు three piece set, readymades, lehengas, crop tops, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని కలెక్షన్స్ అయితే ఉంటాయండి. సో మీకు పార్సిల్స్ కూడా చూస్తున్నారు కదా. సో డైలీ ఇట్లా న్యూ స్టాక్ అయితే వస్తూనే ఉంటుంది. జెన్యూన్ హోల్సేల్ ప్రైజెస్ అయితే ఇక్కడ మీకు అవైలబుల్ ఉంటాయండి. మీరు మార్కెట్ మీద ఎక్కడన్నా కంపేర్ చేసుకోవచ్చు. ఒక డ్రెస్ మీద ఈజీగా మీకు హోల్సేల్లోనే ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ ఉంటుంది. సో మీకు ఇక్కడైతే స్టార్టింగ్ త్రీ పీస్ సెట్ అండి త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయిపోతాయి అనమాట. సో చూసినా కదా ఇట్లా మీకు six eighty, five fifty, seven sixty రేంజ్లో చాలా ఉంటాయండి. అన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో ఎస్పెషల్లీ ఆరెంజ్ విత్ కలంకారీ దుపటాస్లో కావాలి అనుకున్న సెవెన్ సిక్స్టీ ఫైవ్ రేంజ్లో ఇవన్నీ అవేనండి. ఇందులో మీకు frock models, mul cotton, mul Chanderi, Roman silk, Vichitra silk ఫ్యాబ్రిక్లో అన్ని రకాల వెరైటీస్ అన్ని కూడా ఈరోజు అయితే మీకు వీడియోలో చూపిస్తాను. సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అడ్రస్ కూడా చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మనకి పటేల్ మార్కెట్ లో అయితే లొకేట్ అయి ఉంటుందండి, ఉద్దు గల్లీ మదీనాలో స్టోర్. కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తున్నాను. ఇక్కడ ఏదైనా సరే మీరు ఇట్లా బండల్ వైజ్ గా తీసుకోవాలి అంటే M to double X L combo వస్తుంది. సింగిల్ పీస్ రీటైల్ అనేది అస్సలు అవైలబుల్ గా లేదు. ఆన్లైన్ డెలివరీ అయితే ఖచ్చితంగా మీకు five to ten thousand rupees billing చేయాల్సింది అయితే ఉంటుంది. సో ఈ రోజు నేను కొన్ని కలెక్షన్స్ అనేవి మనకి పైన ఉన్న ఫ్లోర్ లో అయితే శాంపిల్స్ గా డిస్ప్లే పెట్టారు. సో అక్కడికున్న కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మీకు త్రీ పీస్ సెట్ లో అంతా మొత్తం న్యూ స్టాక్ అండి. దసరాకు వచ్చిన లేటెస్ట్ కలెక్షన్స్ అన్నమాట. బిజినెస్ చేసుకునే వాళ్ళకి చాలా మంచి ప్రాఫిట్ లో మీరు ఇక్కడ తీసుకెళ్లి మంచిగా కూడా సేల్ చేసుకోవచ్చు. వీడియోకి వెళ్ళి ఇంకా కలెక్షన్ చూస్తుంది. సో ఫస్ట్ ఫ్లోర్ లోకి అయితే వచ్చేసామండి. ఈ ఫ్లోర్ లో కంప్లీట్లీ ఏంటంటే మీకు రెడీమేడ్ కలెక్షన్స్ అయితే దొరికిపోతాయి. అంటే మీకు క్రాప్ టాప్స్, లెహెంగాస్, ప్లాజోస్, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఫుల్ డిజైన్స్ ఉంటాయండి. అండ్ స్టాక్ కూడా చూస్తున్నారు కదా, బల్క్ స్టాక్ ఉంటుంది అనమాట. అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయండి. మంచిగా మీకు లాంగ్ ఫ్రాక్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఇదంతా అవేనండి. మనకి ఇక్కడ వీడియో కోసం అయితే రెడీ పెట్టారు కొన్ని అయితే కలెక్షన్స్. ఫస్ట్ అసలు మీకు స్టాక్ ఎలా ఉంటుంది అంటే చాలా మంది ఏదో ఒక కొన్ని పెట్టుకొని మేము హోల్సేలర్స్ అని చెప్తాం కదా, కానీ జెన్యున్ హోల్సేలర్స్ అయితే ఇట్లా మీకు బల్క్ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తారండి. ఒక్కొక్కరికి మీకు ఒక్క డిజైన్లో హండ్రెడ్ పీసెస్ కావాలి అనుకుంటే కూడా దొరికిపోతాయి అన్నమాట. సో ఫస్ట్ అయితే ఈరోజు మనం ప్లాజో సెట్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను. నేను ప్రైజెస్ అయితే రివీల్ చేయట్లేదు, ఎందుకంటే హోల్సేలర్స్కి ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి తీసుకు. సో ఫస్ట్ ప్లాజో సెట్ అండి, మంచి బ్యూటిఫుల్ అన్నమాట. సో ఇదంతా చూస్తున్నారు కదా, మంచిగా కలంకారీ స్టైల్లో వచ్చింది, మ్యాంగో డిజైన్ అంతా కూడా. అండ్ మీకు ఇట్లా దాని మీద అంతా కూడా మీకు zari work and sequence work అయితే వస్తుంది. మీకు స్లీవ్స్ కావాలంటే లోపల అటాచ్డ్ అయితే ఉంటాయి. అండ్ మనకి ప్లాజో అండి. సో ఈ విధంగా ప్లాజో వస్తుంది, ఫుల్ గేరా కూడా ఉంటుంది, విత్ దుపట్టాతో పాటు వస్తున్నాయండి ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసుకున్న ఇంకొక మంచి బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఏంటంటే మనకి ఎక్కువ లెంగ్త్ రాకుండా ఇక్కడ మనకి కొంచెం హాఫ్ బ్లౌజ్ కంటే కూడా కొంచెం లెంగ్త్ వస్తుంది. ఇది కూడా డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ కూడా కంప్లీట్లీ మీకు వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట, విత్ దుపట్టాతో పాటు వస్తుంది. కొన్ని వాటిల్లో మీకు సైజెస్ మిస్ మిక్స్ వస్తాయి, కొన్ని వాటిల్లో కలర్స్ అయితే మిక్స్ వస్తాయి. మాకు డార్క్ వద్దు, వర్క్ ఎక్కువ ఉండాలి, లైట్ ఉండాలి అనుకున్న వాళ్ళు ప్యూర్ చినాన్ బేస్లో అనమాట. ఈ డ్రెస్ కూడా చూడొచ్చు, కంప్లీట్గా స్టోన్ వర్క్ మీద మీకు multi colour embroidery three D style peacock design అయితే వస్తుంది. విత్ దుప్పటా కూడా ఇట్లా వర్క్ వస్తుందండి. నెక్ దగ్గర వచ్చి ఇట్లా టూ సైడ్ దుప్పటా కూడా వేసుకోవచ్చు. సో నెక్స్ట్ డ్రెస్ చూసుకుంటే కనుక కంప్లీట్ గా ప్యూర్ జార్జెట్ మీద అండి. మీకు ఏంటంటే కొంతమంది హెవీ అడుగుతారు, కొంతమంది సింపుల్ అడుగుతారు కదా. సో అటువంటి వాళ్ళకి సేమ్ కాంబినేషన్లో ప్యూర్ జార్జెట్ మీద మీకు multi colour thread and zari work అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇది కూడా బ్యూటిఫుల్ డ్రెస్ అండి, చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. మీ ప్రైజెస్ కావాలి అనుకుంటే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తారు. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, మీకు విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి త్రీ ఫోర్త్ లెంగ్త్ వరకు కూడా వస్తుంది అనమాట. టాప్కి అంతా కూడా మనకి కింద దామన్లో వచ్చేసరికి సీక్వెన్స్ అండ్ జరీ వర్క్ అయితే ఇచ్చేస్తారండి. చాలా నీట్ వర్క్ వస్తుంది, ప్లస్ చిన్న చిన్న బుట్టాస్ ఉంటుంది, విత్ లైనింగ్ తో పాటు ఉంటదండి. అండ్ మనకి ఇట్లా ప్లాజో కూడా చూసుకున్నా మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గేరా ఉంటుంది, దుప్పటా కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. అండ్ ఇప్పుడు ఈ కలర్ చూసారు కదా, ఇందులో సేమ్ ఇదే డిజైన్ మనకి L and X L two sizes కలిపి కాంబో వస్తుంది. నెక్స్ట్ కూడా అండి మనకి ఏంటంటే టాప్ వచ్చేసరికి మీకు టిష్యూ బేస్ లో వస్తుంది అండ్ బాటమ్ వచ్చేసరికి మీకు జార్జెట్ బేస్ అన్నమాట. ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ అండి. నెక్ దగ్గర చూసుకున్నా కూడా కంప్లీట్ గా బీట్ మనకి జర్దోజీ హ్యాండ్ వర్క్ అయితే కాంబినేషన్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఈజీగా మీరు ఇటువంటి డ్రెస్సెస్ అన్ని two thousand two thousand five hundred వరకు కూడా రీసేల్ చేసుకున్నా మీకు హండ్రెడ్ పర్సెంట్ కంటే ఎక్కువే మార్జిన్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి. ఇదేంటంటే మనకి డిజిటల్ ప్రింట్ అన్నమాట. మొత్తం కూడా ప్యూర్ చినాన్ మీద డిజిటల్ ప్రింట్ వచ్చి చిన్న సింపుల్ వర్క్ అయితే వస్తుందండి. జార్జెట్ మీద మీకు జరీ వర్క్ వస్తుంది. బాటమ్ కూడా చూసుకుంటే జార్జెట్ మీద వస్తుంది అనమాట. కాంబినేషన్ విత్ దుపట్టా కూడా చూడొచ్చు, చాలా బాగుంటాయండి. అండ్ నెక్స్ట్ ఇంకా హెవీగా party wear collections full work లో కావాలి అనుకున్నా కూడా ఒరిజినల్ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద కంప్లీట్లీ మనకి ఏంటంటే ఇయర్ డ్రెస్సెస్ బయట అయితే ఖచ్చితంగా మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, త్రీ థౌజండ్కి అయితే తక్కువ రావు. ఇక్కడ మీకు జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో ఇచ్చేస్తున్నారు. ప్రైజెస్ కావాలనుకుంటే మాత్రం జస్ట్ ఒక్కసారి స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్ ఇంక ఇక్కడ నుంచి అంతా కూడా మీకు త్రీ పీస్ సెట్ కలెక్షన్ చూపిస్తున్నాను. త్రీ పీస్ సెట్ అయితే అందరికీ తెలుసు కదా. ఒక్కొక్క డిజైన్కి మీకు ఫోర్ కలర్స్ అయితే వస్తాయి. M to double X L combos కూడా వస్తాయండి కొన్ని వాటిల్లో. ఇదేంటంటే మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఫ్రాక్ మోడల్ అయితే వస్తుందండి. యోగపాడు దగ్గర అంతా కూడా మీకు జరీ అండ్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. అండ్ జార్జెట్ మీద ఆల్ ఓవర్ వర్క్ వచ్చి దుపట్టా వస్తుంది. కింద దామన్లో కూడా బార్డర్ వస్తుంది. బాటమ్ వచ్చేసరికి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ టాప్ ఫ్యాబ్రిక్ లో ఉండి త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వస్తాయి. సో నెక్స్ట్ అండి మల్ చందేరి కాంబినేషన్. సో ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా మల్ చందేరిలో. యోగపాడు దగ్గర మల్టీ కలర్ థ్రెడ్ మీద మీకు బీట్ వర్క్ వస్తుంది అనమాట. మొత్తము చిన్న చిన్న మనకి థ్రెడ్ బుటాస్ కూడా అయితే వచ్చేస్తాయి. అండ్ మనకి దుప్పటా కూడా సేమ్ మల్చంద్రిలోనే ఉంటుంది, విత్ లైనింగ్ తో పాటు ఉంటదండి. ప్రతి డ్రెస్ చూసుకున్నా కూడా బాటమ్ కూడా సేమ్ టాప్ ఫ్యాబ్రిక్ లోనే ఉంటుంది. ఇందులో చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్క కలర్ కి డిజైన్ కి M to double X L combo set అయితే వస్తుంది. సో నెక్స్ట్ స్ట్రైట్ కట్ లో కావాలి అనుకునే వాళ్ళు ఇది చూసినా కదా, మంచి షైనింగ్ అండి. రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ లో మనకి నెక్ దగ్గర సింపుల్ యోక్ పార్ట్ దగ్గర అయితే సింపుల్ వర్క్ ఇచ్చేసారండి, హ్యాండ్ వర్క్. అండ్ చినాన్ మీద డిజిటల్ ప్రింట్ దుప్పటా వస్తుంది. నెక్స్ట్ అండి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే స్ట్రైట్ కట్ అన్నమాట. యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి సింపుల్ మనకి థ్రెడ్ మీద స్టోన్ వర్క్ వచ్చేస్తుందండి మొత్తము. అండ్ విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే మీకు కాంట్రాస్ట్ దుప్పటా వస్తుంది. బోటం మాత్రం సేమ్ టాప్ కలర్ లోనే ఉంటుంది. అండ్ ఈ విధంగా త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ అండి ఇది మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో బ్రష్ ప్రింట్, దాని మీద అవుట్లైర్ అంతా కూడా కర్దానా తోటి అయితే వర్క్ అయితే హైలైట్ చేశారు. మొత్తం టాప్ మొత్తం కూడా చూడొచ్చు టూ కార్నర్స్ లాగా. అండ్ చినాన్ దుప్పటా మీద మీకు బ్రష్ ప్రింట్ అయితే వస్తుంది. ఇందులో కూడా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. వెరీ ట్రెండీ కలెక్షన్ అండి. ఈ డ్రెస్ లో మోస్ట్ డిమాండ్ అయితే ఉంది. ఈజీగా మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేసుకున్న eighty to ninety percent margin అయితే వేసుకోవచ్చు. ఇందులో కూడా కలర్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ అండి ఎస్పెషల్లీ వైట్ మీకు రోమన్ సిల్క్ మీద మొత్తం కూడా ఇది మనకి పింక్ కలర్ లో డిఫరెంట్ ప్రింట్ వస్తుందండి. దాని మీద అంతా కూడా జరీ వర్క్ వస్తుంది. అండ్ దుప్పటా చూసుకున్న ఆర్గంజా మీద ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేస్తుందండి కాంబినేషన్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి టిష్యూ బేస్ అండి, టిష్యూ షిమ్మర్ అంటారు కదా, సో అట్లా అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. యోగపాడు దగ్గర అంతా కూడా different of mirror and stone work వస్తుంది. ఫ్యాబ్రిక్ చూసుకున్న చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ దుప్పటా అయితే విచిత్ర సిల్క్ మీద ఆల్ ఓవర్ కాంబినేషన్ అంతా కూడా మీకు వర్క్ వచ్చేస్తుంది. నెక్స్ట్ కూడా మీకు ఏంటంటే వైట్ ఇప్పుడు బాగా చాలా మంది అడుగుతున్నారు. సో మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియట్లేదు కానీ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. యోగపాడు దగ్గర సింపుల్ మల్టీ కలర్ చాలా నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. దామల్లో చూసుకుంటే కంప్లీట్ గా ఎలిఫెంట్ డిజైన్ తోటి థ్రెడ్ వర్క్ వచ్చేస్తుందండి. ఈ విధంగా డిజిటల్ ప్రింట్ కలంకారీ ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది. సో నెక్స్ట్ అండి ఇది కూడా ఇంకొక సింపుల్ అన్నమాట మీకు రోమన్ సిల్క్ లోనే. యోగపాడు దగ్గర వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ వచ్చి పీకాక్ డిజైన్ తో దాని అవుట్లైన్ అంతా కూడా కర్దానా వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట.
సో నెక్స్ట్ అండి, beautiful colour, beautiful design and fabric కూడా చాలా బాగుంది. మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చేస్తుందండి. వీ నెక్ వచ్చి ఇదంతా కూడా మీకు రియల్ స్టోన్ అండ్ కర్దానా not work తోటి అయితే ఇచ్చేసారు టాప్కి. అండ్ మనకి ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ దుప్పటా వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ కూడా మనకి డిఫరెంట్ ఆఫ్ షైనింగ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. చూసినా కదా వర్క్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇందులోనే మీకు ప్రతి దాంట్లో కూడా మీకు ఇంకా కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకున్నా కూడా ఉంటుంది. కానీ మనకి బండల్లో మాత్రం ఈ డిజైన్ ఉంది కదండి, particularly M L X L double X L combo set అయితే వస్తుంది. ఫోర్ సైజెస్ కలిపి అట్లా కాంబో సెట్ తీసుకోవాల్సింది ఉంటుంది. ఇంకా ఇక్కడ మీకు కొన్ని కలెక్షన్స్ అంటే లెహెంగాస్లో కూడా చూపిస్తాను కొన్ని, ఎందుకంటే మనకి దసరా ఫెస్టివల్ వచ్చేసింది కాబట్టి చాలా మంది డ్రెస్సెసే కాకుండా లెహెంగాస్ కూడా అడుగుతుంటారు. లెహెంగాస్ ఏంటంటే వీళ్ళ దగ్గర చిన్నపిల్లల దగ్గర నుంచి ఈవెన్ పెద్దవాళ్ళ వరకు కూడా ఉంటుంది. మీరు చిన్నపిల్లలకి కావాలనుకున్నా ఒక్కసారి మీరు వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇదైతే మీకు ఇప్పుడు వర్కే కదండి బాగా నడుస్తుంది, వర్క్లో చూపిస్తున్నాను. ఇంకా లో రేంజ్లో కావాలి అనుకున్నా కూడా ఉంటుంది. బ్లౌజ్ అండి కంప్లీట్గా బ్యాక్ సైడ్ అయితే మీకు జరీ ఇట్లా వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ దుప్పటా కూడా చూసుకుంటే మీకు ఈ విధంగా కాంట్రాస్ట్ వస్తుంది. లెహెంగా మొత్తం కూడా నేను టూ ఫోల్డింగ్లో చూపిస్తున్నాను. మొత్తం మీకు ఇట్లా ప్యూర్ ఒరిజినల్ షైనింగ్ క్వాలిటీ ఉండి మల్టీ కలర్ బుటాస్ ఉండి స్టోన్ వర్క్ వస్తుంది. బార్డర్లో చూసుకున్న multi colour thread work with cut work వస్తుందండి. అండ్ నెక్స్ట్ లెహెంగా అండి, మీకు లైట్ పేస్టల్ షేడ్స్లో కూడా అడుగుతారు కదా, సో వాళ్ళకు కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్. మనకి కాంట్రాస్ట్గా మీకు టూ అండ్ హాఫ్ మీటర్ దుప్పటా వస్తుంది. కింద బార్డర్లో కూడా మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ మీద మీకు కట్ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా కాంబినేషన్ చూడండి, ఇట్లా మీకు కాంట్రాస్ట్ వస్తుందండి, వర్క్ వస్తుంది. ఇందాక ఎలా అయితే నేను చూపించాను దీనికి కూడా సేమ్ అట్లాంటి వర్క్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ కొంచెం డార్క్లో అయితే మీకు డిజైన్స్ అడుగుతుంటారు కదా, సో డార్క్లో కావాలి అనుకునే వాళ్ళకి డిఫరెంట్ ఆఫ్ వర్క్ అండి. కంప్లీట్గా మీకు వర్క్లో ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ దసరాకి చాలా మంది తీసుకెళ్ళి మంచిగా సేల్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. సో నెక్స్ట్ అండి, మంచి పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ దుప్పటా. అసలు ఎంత బాగుందో చూసారా, మంచిగా ఫ్యాబ్రిక్ కూడా షైన్ అయిపోతుంది. ఇందులో మీకు జరీ బుటాస్ కానీ స్టోన్ వర్క్ కూడా, ఇది సిరోస్కి వర్క్ అయితే వస్తుంది. మల్టీ కలర్ ఫ్లవర్ డిజైన్ తోటి థ్రెడ్ వర్క్ వచ్చి మధ్యలో అక్కడక్కడ మనకి లీవ్స్ లాగా సిల్వర్ జరీ తోటి కట్ వర్క్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ మనకి contrast two and half metre మంచి ఫ్యాన్సీ దుప్పటా అండి. ఈ విధంగా స్టోన్ వర్క్ వస్తుంది. బ్లౌజ్కి అన్నిటికీ వర్క్స్ ఉంటాయండి, ఇదిగో చూడండి బ్యాక్ సైడ్. సో నెక్స్ట్ ఎందుకు ఎక్కువ పర్పుల్ చూపిస్తున్నా అంటే ఇవే ఎక్కువ అడుగుతున్నారు. ఇందులో ఇప్పుడు దాకా నేను టూ డిజైన్స్ చూపించాను పర్పుల్, అది మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది ఓన్లీ మీకు సిల్వర్ జరీ తోటి ఎంబ్రాయిడరీ వచ్చి దాని మీద మొత్తం స్టోన్ వర్క్ వచ్చేస్తుందండి. దుప్పటా కూడా మంచిగా మీకు లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ దుప్పటా వస్తుంది. సో నెక్స్ట్ అండి, వైట్ టిష్యూ బేస్లో అసలు ఫెస్టివల్ కలెక్షన్స్ అంటే ఇదే అనేలాగా ఉంది కదా, ఎంత బాగుందో చూడండి. ఇదంతా మీకు థ్రెడ్ వర్క్ అండి. ఈ వర్క్ చేయడానికి చాలా టైం పడుతుంది అనమాట.
అందులో ఉన్న అంత టైం పడితే కానీ అంత డెప్త్ రాదు. సో అదే థ్రెడ్ వర్క్ బుట్టాస్ అని మనకి లెహంగా మొత్తం వస్తుందండి. ఇది వన్ సైడ్ కదా నేను చూపిస్తుంది, ఇదిగో టూ ఫోల్డింగ్ చూపిస్తున్నాను చెప్పాను కదా. మొత్తం లెహంగా అంతా కూడా మీకు ఈ విధంగా బుట్టాస్ వస్తుంది. మంచిగా టిష్యూ ఫ్యాన్సీ దుప్పట్టా వస్తుంది. టూ సైడ్స్ కూడా కట్ వర్క్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నా కూడా మొత్తం ఇట్లా హ్యాండ్స్కి కానీ బ్లౌజ్కి కానీ అంతా కూడా మీకు బుటాస్ వర్క్ అయితే వస్తుంది. సో ఈ కాంబినేషన్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. మీకు ఫర్ సపోజ్ ఇది వైట్ చూపించాను కదా, ఇందులో మీకు ఫోర్ కలర్స్ వస్తాయి ఈ డిజైన్లో. అంటే ప్రతి ఒక్క డిజైన్కి మీకు ఫోర్ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇంకా ఇట్లా మీకు లెహెంగాస్ ఇక్కడ చూడండి, లాంగ్ ఫ్రాక్స్ అండ్ చిన్నపిల్లలకి రెడీమేడ్ కలెక్షన్స్ కావాలి అనుకున్నా క్రాప్ టాప్స్ కానీ చాలా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. కాకపోతే అన్నీ ఒకటే వీడియోలో చూడలేం కాబట్టి జస్ట్ కొన్ని శాంపిల్స్గా మాత్రమే చూపించాము. సో మీకు ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయండి. నిజంగా బిజినెస్ చేసుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్స్ అయితే దొరికిపోతాయి. ఈ చూడండి ఇట్లా ఇంకా మీకు చిన్న పిల్లలకి అని చెప్పాను కదా లెహెంగాస్ కలెక్షన్స్, ఇవన్నీ కూడా చిన్న పిల్లలకి వర్క్లో కావాలి అనుకున్నా, ఫ్యాన్సీలో కావాలి అనుకున్నా, పట్టు టైప్లో బెనారస్లో చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఒక్కసారి మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేసి కూడా కలెక్షన్ చూసుకుంటే ఏంటంటే మీకు కూడా ఐడియా వస్తుంది, క్వాలిటీ ఎలా ఉంది, ప్రైజింగ్ ఎలా ఉంది, మనం అనుకున్న అంటే వీడియోలో చెప్పారు కదా జెన్యున్ అని అట్లనే ఉందా లేదా అనేది మీకు కూడా ఐడియా వచ్చేస్తుందండి. క్వాలిటీ కూడా బెస్ట్ ఉంటాయన్నమాట. సో లేదు మీరు రాలేకపోతున్నాం అనుకుంటే వీడియో కాల్లో కూడా అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లోనే దొరుకుతాయి మీకు ఇక్కడ. వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.